రాంగా ఫ్రూట్స్ ఏమన్నా తెచ్చినావా?
తెచ్చినా అన్నీ మర్చిపోతా కానీ అవి మర్చిపోతానా?
ఎన్ని తెచ్చినావు?
ఓ కిలో దాకా తెచ్చినా కానీ ఇగో.
అగ్గో ఏంది గీ ఫ్రూట్స్ తెమ్మంటకి టమాటాలు పట్టుకొచ్చినావు?
ఇవి అంతకుముందు ఏంటియే?
టమాటా కాయలు.
ఇప్పుడేమంటారు వీటిని?
టమాటా పండ్లు.
పండ్లంటే ఫ్రూట్సే కదా.
అవును.
అట్లయితే ఆ పండ్లను కోసుకొని తిను, లేకపోతే జ్యూస్ చేసుకొని తాగు.
అమ్మ బాగున్నావా?
ఆ జూనియర్ రాజ్బాబు గారు, నేను బాగున్నానండి. చాలా రోజులకి వచ్చారు, రండి కూర్చోండి. చల్లగా ఏమైనా తీసుకుంటారా, వేడిగా ఏమైనా తీసుకుంటారా?
ముందు చల్లగా ఇవ్వండి, తర్వాత వేడిగా ఇవ్వండి.
సమీర్, ఓ గ్లాస్ చల్లగా మంచినీళ్ళు, ఓ గ్లాస్ వేడిగా మంచినీళ్ళు తీసుకురా.
అవును, గింత లేట్ ఎందుకైంది?
నా ఈపు మీద గిటారా పచ్చబొట్ట వేయించుకున్నా.
మరి గోకుతే మోగుతుందా?
ఒక్కొక్కసారి ఏం మాట్లాడతావో ఏం అర్థం కాదు.
ఫోన్ యజమాని బతికి ఉన్నారా లేదా? ఫోన్ యజమాని బతికి ఉన్నారా లేదా?
అగ్గో ఇదేంది గిట్ల పిలుస్తుంది?
ఈ మొబైల్ను ఒక గంట సేపటి దాకా టచ్ చేయకపోతే ఓ గిట్లే మొత్తుకుంటాందే. ఇదో కొత్త యాపాట.
ఫోన్ యజమాని బతికి ఉన్నారా లేదా?
హలో చెల్లె, మంచిగా ఉన్నరానే?
ఆ మేము మంచిగానే ఉన్నాం అక్క. బావ గిట్ల మంచిగా ఉన్నారానే?
నెల రోజులైతుంది మంచిగానే ఉన్నాడు. నీస్ కౌసు బంద్ చేసిండు, ఆకుకూరలతో తింటాండు.
తాగుడు పని చేసిండానే?
ఆ మందు బంద్ చేసిండు, పాలు తాగుతాండు, పండ్లు తింటాండు.
అక్క, సిగరెట్ గుట్కా మందు బంద్ ఎట్లా చేసిండే? ఏమైనా చెట్ల పసరు గిట్ల ఓపించినవా అనే?
ఏ చెట్ల పసార్లు ఎక్కడి చెల్లె?
చెడు అలవాట్లు గంత ఈజీగా ఎట్లా వదిలేసిండే?
గంత ఈజీ ఎక్కడిదే చెల్లె, నేను చెంపల మీద కొట్టుడు అలవాటు చేసుకున్నాక చెడు అలవాట్లు బంద్ చేసిండే చెల్లె. పెళ్లికి ముందు నాతో ఎట్లుండటోనివి అట్లుంటలో ఏంది నీ సంగతి?
అంటే పెళ్లికి ముందు ఉన్నట్టు ఉండాలంటావు.
ఆ అదే నేను చెప్పేది.
తయారుగా పోదాం.
ఎక్కడికి పోదాం?
ఒక సినిమా చూపెడతా, ఒక బిర్యానీ తినబెడతా, ఒక ఐస్ క్రీమ్ తినబెడతా, రాత్రి పదకొండింటికి మీ అవ్వగారింటి కాడ దింపేస్తా.
ఆ మళ్ళా మా అవ్వగారింటికాడ దించచ్చుడు ఎందుకు?
తింపి తింపి నీ అవ్వారింటి కాడ దింపుదు కాదే పెళ్లికి ముందు గిట్నే.
టిఫిన్ చేసినావా?
చేసిన.
చాయ్ తాగినావా?
తాగిన.
ఇగో ఈ తలకాయ నొప్పి గోలు వేసుకో.
నాకు తలకాయ నొప్పి లేదు, మంచిగానే ఉన్నా.
పోనీ ఈ నొప్పుల గోళీలన్నీ వేసుకో.
నాకు నొప్పులు లేవే, నేను మంచిగానే ఉన్నా.
కనీసం ఈ జ్వరం గోళన్నీ వేసుకో.
అరే నాకు జ్వరం లేదే, నేను మంచిగానే ఉన్నా.
ఇగో ఈ కడుపు నొప్పి గోళన్నీ వేసుకో.
ఏ ఒక్కసారి చెప్తా మనిషి కాదా? నాకేమైంది, బండకు బండ ఆరోగ్యంగానే ఉన్నా.
మంచిగానే ఉన్నావా?
నాకు దగ్గు దమ్ము జ్వరం నొప్పులు ఏం లేవు, నేను మంచిగానే ఉన్నా.
ఇగో నువ్వు మంచిగానే ఉన్నావు కదా, గోడలకున్న బల్లిపాతర దుమ్ము మొత్తం దులుపు.
బాబా నా దోస్తు బర్త్డే ఉన్నది, దాతుకు పోదామని చెప్పినా కదా, లే ఉన్నాడు, ఇగో ఫోన్ చేస్తున్నది.
హట్, నేను రాన్, నాకు డ్యూటీ కోయడుతున్నది, ఆడ నాకు మస్తు పని ఉన్నది, నువ్వు ఒకదాన పోయిరాపో.
ఏమే నా మౌనికి పని ఉన్నదంట, రాడంట, నేను ఒక్కదానే వస్తున్నా.
అరే అవునా, మీ ఆయన వస్తాడేమోనని మా ఆయన ఫుల్ బాటిల్ తెచ్చిపెట్టిండు. సరే మరి ఆ ఫుల్ బాటిల్ వాపస్ ఇచ్చిరమ్మంట.
నడు పోదాం, డ్యూటీకి సెలవు పెట్టినా.
హలో,
పెళ్ళయింది మార్వెళ్ళయింది, ఇంకా రాబుద్ది అయితలేదా అన్నం చెల్లి?
పెళ్లికి ఎవడు వేయండి?
పెళ్లికనే తయారైపోతివి, ఎక్కడున్నావు?
పోలీస్ స్టేషన్లా.
గా పోలీస్ స్టేషన్లకు ఎందుకు పోయినావు, మళ్ళేం చేసినావు?
ఫస్ట్ ట్రైన్కి పోతానని రైల్వే స్టేషన్కి పోయినే, అక్కడికి పోయినాక తాటికే అంత అక్షరాలతో రాసి ఉన్నది, అది చదివినా.
ఇంతకు ఏం చదివినావు?
తెలియని వ్యక్తుల దగ్గర ఏం తీసుకోవద్దని రాసి ఉన్నదే, అందుకోసమే టిక్కెట్ ఇచ్చే వ్యక్తి నాకు తెలియదు కదా, టిక్కెట్ తీసుకోలేదే, అందుకోసమే పోలీస్ స్టేషన్ తీసుకొచ్చిర్రే.
టిక్కెట్ లేని ప్రయాణం నేరమని నువ్వు చదివిన దాని పక్కనే ఉంటది, అది చదవలేదా?